Hi friends, welcome to KL creative thoughts. ఈరోజైతే మీ ముందుకి నేను ఒక ఫ్రాక్ తోటి వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్ అయితే నేనే డిజైన్ చేశానండి. చూడండి, ఒక శారీ ఉంటుంది కదా, ఫుల్ శారీ తీసుకున్నానండి. ఆ శారీలో ఈ డిజైన్ వచ్చేసి మనకి యాక్చువల్గా అయితే బ్లౌజ్ కుట్టుకుంటే బ్యాక్ సైడ్ పెట్టుకుంటామండి. కాకపోతే పిల్లలకి బ్యాక్ సైడ్ ఎందుకని చెప్పేసి అవసరం లేదు కదండి బ్యాక్ సైడ్ అసలుకి, అందుకని ఫ్రంట్ సైడ్ డిజైన్ పెట్టేశాను. చూడండి ఎలాగుందో. నాకైతే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పీస్ మొత్తం తీసుకున్నాను. హ్యాండ్స్కి అలాగే ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి బాడీ సైజ్కి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇటు చూడండి అండి, బాడీకి అటాచింగ్గా ఫ్రిల్స్ పెట్టానండి. ఫ్రిల్స్ పెట్టాను చూడండి. తర్వాత వచ్చి కింద బాటమ్ పార్ట్ అండి. బాటమ్ పార్ట్ వచ్చేసి నేను 3 మీటర్స్ తీసుకున్నానండి. 3 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్ అయితే మంచిగా ఫ్రిల్స్ పెట్టుకొని చక్కగా వస్తుందండి. ఇది వచ్చేసి 12 ఇయర్స్ పాప కోసం కుట్టానండి. లుక్ వైజ్ ఎలా ఉందో ఒకసారి చూడండి అండి. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ పెట్టానండి. కట్ వర్క్ అంటే ఇలా పెట్టాను. అలాగే హ్యాండ్స్ కోసం మనకి బ్లౌజ్ పీస్లో ఒక డిజైన్ వస్తుంది కదా, అది హ్యాండ్స్కి వచ్చేటట్టు పెట్టి కట్ వర్క్ పెట్టానండి. సైడ్ వచ్చేసి పార్ట్ నెక్ పెట్టానండి. వెనకాల కూడా అలాగే ఫ్రిల్స్ పెట్టేశాను. చూడండి ఫ్రాక్ ఎలా ఉందో. ఇది బాటమ్కి 3 మీటర్స్, పైన ఒకటి 80 సెంటీమీటర్స్ అండి. మొత్తం టోటల్ లుక్ చూడండి అండి ఎలా ఉందో. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి అండి. ఎలా కుట్టాను అనేది మీరు కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ సపోర్ట్ని నాకు అందించండి. ఒకసారి చూడండి అండి, టోటల్ గ్రీన్ అండ్ మెంతి కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది అయితే చూడటానికి మాత్రం సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. శారీలో మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంతో ఇదిగోండి ఒక చున్నీ కుట్టాను. కలర్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, దానికోసం అయితే నేను ఒక బెల్ట్ కూడా కుట్టానండి. టోటల్ లుక్ ఇదండి. ఫ్రాక్ మీద చున్నీ, చున్నీకి బెల్ట్, టోటల్ లుక్ ఇదండి. చూడండి ఎలా ఉందో.
ఒక శారీ ఫుల్ శారీ అయితే నాకు సరిపోయిందండి. మొత్తం ఫ్రాక్కి అలాగే చున్నీకి బెల్ట్కి ఇక్కడ ఫ్రిల్స్ పెట్టాను కదండి ఫ్రాక్కి, అలాగే బాటమ్ టాప్కి మధ్యలో ఫ్రిల్స్ పెట్టాను కదండి, వాటి కోసం మొత్తం ఫుల్ శారీ నాకైతే సరిపోయింది. క్లాత్ ఇంకా అంచుకి మనకి కొంచెం ప్లెయిన్ క్లాత్ మిగిలింది, అది అయితే నాకు అవసరం లేకపోయింది. ఇంక మొత్తం శారీ అయితే నాకు సరిపోయిందండి, ఏం మిగిలేదు, కొంచెం మాత్రం మిగిలింది ప్లెయిన్ క్లాత్. టోటల్ లుక్ ఇదండి.